హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. సినీ రంగానికి సంబంధించి jani master కేసులో రోజు రోజు కొత్త కోణాలు అయితే బయటపడుతూ ఉన్నాయి. అయితే ఇదే క్రమంలో ఎంతోమంది దీనిపైన స్పందించినప్పటికీ ప్రజెంట్ మాజీ మినిస్టర్ అయినటువంటి RK Roja అయితే స్పందిస్తూ తనకు ఒక ప్రెస్ మీట్లో ఇండస్ట్రీలో ఇలాంటి దారుణాలు జరుగుతూ ఉంటాయా అని అడగ్గా ఆ ప్రశ్నకి సంబంధించి తను ఇచ్చిన సమాధానం ఏమిటి అంటే, జరుగుతాయి కాబట్టి ఇలాంటివన్నీ బయటకు వస్తున్నాయి. కొంతమంది దారుణాలు ఇలాంటివి జరిగినప్పటికీ కూడా వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ కోసం కానివ్వండి, లేకపోతే ఫ్యామిలీ కోసం కానివ్వండి, అలా ఎందుకోసమో చెప్పకపోవచ్చు. నిజంగా ఈ దారుణాలు చెప్పడానికి చాలా కష్టపడుతూ ఉంటారు చాలామంది. రేపు పొద్దున సొసైటీలో మళ్ళీ తిరగ తిరగగలగాలి, పది మందిలో పది మంది ఎలా చూస్తారో ఎలా మాట్లాడుకుంటారో అనే భయం ఎక్కువ మందికి ఉంటుంది. అయితే ఇటు సినీ రంగానికి సంబంధించి ఏదైనా ఒక దారుణ సంఘటన జరిగింది అంటే, లేకపోతే ఏదైనా హీరోయిన్కి కానీ లేకపోతే ఏదైనా ఆర్టిస్ట్ కానీ ఇలాంటివి జరిగినాయి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించి మాట్లాడుతూ ఉంటారు. ఇది ఇలాంటివి ఎన్నో జరుగుతూ ఉంటాయి అది. కానీ ఇన్ కేస్ ఆయనకి సంబంధించి ఈ కేసులో ఆయన ఉంటే మాత్రం ఖచ్చితంగా ఆయనకి శిక్ష పడాలి అంటూ తనైతే చెప్పుకొచ్చింది. ఇట అదేవిధంగా పది మంది ఏమనుకుంటారని కొంతమంది ఇండస్ట్రీ నుంచి వెళ్ళిపోతారు, ఇంకొంతమంది సొసైటీలో బతకలేక వేరే కంట్రీస్కి వెళ్ళిపోవడం, లేకపోతే ఇండస్ట్రీలోనే లేకుండా వెళ్ళిపోవడం, సూసైడ్ చేసుకోవడం, ఇలాంటివి ఎన్నో చేస్తూ ఉంటారు. అదేవిధంగా కొంతమంది మాత్రమే బయటకు వచ్చి మాట్లాడతారు అని రోజా అయితే చెప్పింది. అదే ఈ క్రమంలోనే ఇలాంటి విషయాలు కొన్ని బయటకు వచ్చినప్పుడు జరగకపోతే ఎందుకు బయటకు వస్తాయి అని కూడా అటు రోజా అయితే చెప్పడం జరిగింది. ఇలాంటి ఘటనలపై చర్యలు తీసుకోవాలని, నిందితులను కఠినంగా శిక్షించాలని కూడా RK Roja అయితే చెప్పడం జరిగింది. అయితే విచారణ చేసిన తర్వాత అసలు నిందితుడు ఎవరైనా సరే, jani master సంఘటన అయినా సరే, ఆయనను విచారించిన తర్వాత ఆయన ఆయన తప్పును ఒప్పుకుంటే మాత్రం ఖచ్చితంగా ఆయనకైతే అటు మీరు ఖచ్చితంగా కఠినమైన శిక్షలు ఇవ్వాలని, ఈ శిక్ష ఎదుటి వ్యక్తులకి ఒక గుణపాఠంలాగా ఉండాలి అంటూ తానైతే గవర్నమెంట్కి కూడా చెప్పడం జరిగింది. ఒక విధంగా ఇటు గవర్నమెంట్ ఇంకా దీనిపైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పేసి కూడా సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది అనుకోవచ్చు. మరి మొత్తంగా చూసుకుంటే RK Roja అయితే అటు ఇలాంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి, అటు అమ్మాయి వైపే సపోర్ట్గా ఉన్నట్టయితే అనిపిస్తుంది. మరి వెయిట్ చేసి చూద్దాం. అయితే ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది ఏంటి అనేది ఇంకొద్ది రోజుల్లో క్లియర్గా తెలిసిపోతుంది.